హాయ్ వియర్స్, ఇవాళ గోబీ పకోడీ చేస్తున్నానండి.
వంట అయిపోయిందండి. వంట అయిపోయినాక హాయిగా తినేద్దాం అనుకుంటే వీళ్ళు అంచు గించు అని అడిగారు మా పిల్లలు. సరేలే అని ఇంకా వాళ్ళ కోసం గోబీ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నాను. దీంట్లో నేను ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కరివేపాకు, శనగపిండి, కార్న్ఫ్లోరు, మైదా వేసేసి చేస్తున్నాను వీళ్ళ కోసము. ఫస్ట్ మనం గోబీ అయితే కొంచెం వేడి నీళ్ళలో ఉడకబెట్టుకొని పక్కకు తీసుకొని ఇవి పౌడర్ అన్ని వేసి కొంచెం వాటర్ పోసి తడుపుకోవాలి. కలుపుకుంటప్పుడు చూసి కలుపుకోండి, పలసగా అయితే మళ్ళీ నూనె ఎక్కువ పీలుస్తుంది పీల్చేస్తుంది, అందుకోసమని చూసి కలుపుకోండి. ఏ చేసుకున్నా డీప్ ఫ్రైలు మనము నూనె పీల్చుకోకుండా జాగ్రత్త చేసుకుంటే హ్యాపీగా తినేసేయచ్చు. లేకుంటే ఆయిల్ అని అదని ఇదని భయపడుతూ తింటుంటారు కదా, ఇంత తిన్నాక ఇంత తిన్నాము అంత తిన్నామని భయపడతారు. ఇది మంచిగా కలిపి ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టేసిన తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఈరోజు ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ తోటి ఈ అంచుకి మాకు సరిపోతుంది. మళ్ళీ రేపు ఏం చేయాలో ఇవాళ నేను ఆలోచించాలండి. ఈ సమ్మర్ వచ్చేస్తే పిల్లలు ఇంట్లో ఉంటే పెడితే కరెక్ట్ టైంకి తినే టైంకి అంచుకు లేదా అన్న పదం మా ఇంట్లో వస్తుంది. ఆ అంచు కోసమే ఇవన్నీ చేయాలి నేను. వాళ్ళు అడిగే కంటే ముందు మనం చేసి పెడితే హెడ్ఏక్ ఉంటుంది కదండి. అప్పటిదప్పుడు తినే ముంగడ అడిగితే మళ్ళీ అదొక పెద్ద పని. ముందే అందుకే కలిపి పెట్టేసుకుంటే ఈజీగా చేసేయచ్చు. చూడండి, ఇదంతా మంచిగా కలిపాను కదా. ఇది ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టేసుకుంటున్నాను. జర ఆ ముక్కలకంతా ఉప్పు కారం మసాలా అంతా పట్టాలి కదా. ఇప్పుడు ఇవి ఒక్కొక్కటి మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. దీంట్లో అన్నీ ఒక్కొక్కటి వేసుకోవాలి విడివిడిగా. అతుక్కుంటే అది ఉడకదు, మంచిగా క్రంచీగా కాదు. ఇవి దూర దూరంగా ఇట్లా వేసుకుంటుంటే అవి దగ్గరకు వస్తుంటే తప్పిస్తే మంచిగా క్రంచీగా అవుతాయి. లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి.
ఈ గోబీ పకోడీలో నేను ఫుడ్ కలర్ వేయలేదండి. ఫుడ్ కలర్ వేస్తే ఆ కలర్ తోటి అట్రాక్టింగ్గా బాగుంటుంది తప్పిస్తే హెల్త్కి చాలా హార్మ్ కాబట్టి నేను అసలు ఫుడ్ కలర్ వాడను, న్యాచురల్గానే చేస్తాను.
ఇవన్నీ ఒక ఒక సైడ్ వేగినాయి కదా, ఇంకో సైడు తిప్పుకోవాలి. కొంచెం మంచిగా లో ఫ్లేమ్లో ఉడికేదాకా మంచి క్రంచీగా అయ్యేదాకా పెట్టుకోవాలండి. చూడండి ఎంత క్రంచీగా అయినాయో. ఇప్పుడు మనం తీసేసుకోవాలి ఇవి.
చూడండి, మా ఇంట్లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఎంత పెద్ద శబ్దం వస్తుందో మీకు సప్పుడు వినబడుతుంది కదా. దాన్ని నోరు మోయించలేను, దాన్ని స్విచ్ ఆఫ్ చేయలేను. ఎందుకంటే అది స్విచ్ ఆఫ్ అయిందంటే నా పులుసు కారిపోతుంది కాబట్టి అది అరుస్తున్నా దాన్ని నడిపించాల్సిందే.
చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో.
ఇవి రెండు మీడియం సైజ్ గోబీ అండి. నాకు ఇప్పుడు సగం సరిపోయింది ఇప్పుడు చేసుకోవడానికి. రేపు అన్నా లేకుంటే సాయంత్రం అన్నా ఈవినింగ్ అన్నా తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రేపు ఈజీగా వేసుకోవచ్చు. అన్నీ రెడీగా కలిపి ఉంటుంది కాబట్టి ఖాళీ డీప్ ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. వేడివేడిగా అన్నము, ఎండాకాలం కదండి, పెరుగు పలుచు పులుచు. ఇది వెల్లుల్లి కారం, వంకాయ వెల్లుల్లి కారం ఫ్రై అండి. గంగవేల కూర పప్పు, ఎండాకాలం బాగా వస్తుంది, తింటే కూడా శరీరానికి సలవ. ఇది గోబీ పకోడీ.